తెలంగాణ ఉద్యమానికి మీరు చేసింది ఏమీ లేదు, ఒకవేళ చేసింది ఉన్నా కూడా we can count them on fingers, we can say it in a few words అనేటువంటి విమర్శ ఉంది. బొంతు రామ్మోహన్ అంటే తెలంగాణ ఉద్యమకారుడిగా కన్నా కూడా ఫ్లెక్సీల రామ్మోహన్. హైదరాబాద్ మొత్తంలో ఎక్కడ చూసినా ఫ్లెక్సీల మీద మీరే ఉంటారు, కేటీఆర్కి ఫ్లెక్సీలు కట్టాలన్నా మీరే కడతారు, KTRకి ఫ్లెక్సీలు కట్టాలన్నా మీరే కడతారు. ఇలా ఫ్లెక్సీలు కట్టే మీరు పదవిని సంపాదించుకున్నారన్నటువంటి విమర్శ ఉంది. నిజమేనా? ఫ్లెక్సీలు మాత్రమే మీకు ఆ పదవిని తీసుకొచ్చాయా?
అయితే ఇప్పుడు ఉద్యమం అన్నప్పుడు పలు రకాలుగా ఉంటుంది. ఒకటి సాహిత్యపరంగా ఉంటుంది, ఒకటి ఇంటింటి తిరిగి దాన్ని మనం ఎడ్యుకేట్ చేసేది ఉంటుంది, ఇంకోటి పాటల రూపంలో ఉంటుంది, ఒకటి ఒకటి చిన్న చిన్న కార్నర్ మీటింగ్లు పెట్టేది ఉంటుంది, పెద్ద బహిరంగ సభలు పెట్టేది ఉంటుంది, ప్రచార మాధ్యమాలు, ఇట్లా ఉద్యమ తీరుతెన్నులు రకరకాలుగా ఉంటాయి. ఇవాళ ఆ రోజు ఉద్యమం జరుగుతున్నప్పుడు కళాకారులు చేసేది ఒక సాహిత్య ఉద్యమం. ఇవాళ పొలిటికల్ లీడర్స్ ఇంకో రకమైన ఉద్యమం, intellectual, advocates, doctors, Singareni employees వాళ్ళు రకమైన ఉద్యమ భావంతో పెడతారు. అట్లా ఉద్యమంలో ఏం జరుగుతుంది అనే దాంట్లో ఒక్కడు రూపాయి జేబులకెళ్ళి తీసి పెట్టలేని సమయంలో మరి లక్షల రూపాయలు, మన కోట్ల రూపాయలు ఉద్యమం కొరకే, ఉద్యమ వ్యాప్తి చెందటానికే, అది పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా లేనప్పుడైనా పెట్టడం ఒక దమ్ము, ఒక గుండె ధైర్యం ఉంటే పెడతారు ఎవరైనా. దాన్ని ఎవరికి దాన్ని పెట్టడంలో, దాన్ని ఆ ఉద్యమ భావజాలం వ్యాప్తి చెందడంలో దాంట్లో ముందంజలు ఉండి bonthu rammohan. అది ఒక భాగం. అది పక్కకు పెడితే bonthu rammohan ఒక ఉద్యమం నడుస్తున్నప్పుడు, ఒక ధర్నాలు నడుస్తున్నప్పుడు, లేకపోతే యాజిటేషన్స్ నడుస్తున్నప్పుడు, ఒక కేసులు, ఒక మనకు డిస్ట్రక్షన్, ఇవాళ బస్సులు, బర్నింగ్లు ఇవన్నీ ఉన్నప్పుడు, నేను ఉన్న దాంట్లో లేని దాంట్లో కేసులు అయినప్పుడు, జైలుకు పోయినప్పుడు ఆ మాట అనటానికి టీఆర్ఎస్ పార్టీలో ఇవాళ అతి ఎక్కువ జైలుకు పోయింది, 6 సార్లు జైలుకు పోయింది bonthu rammohan. అతి ఎక్కువ కేసులైంది నేను నా వెనక నేను కనీసం జైల్లో సరెండర్ అరెస్ట్ అయి ఉంటే కూడా నేనున్నా, నాతో పాటు చాలామంది అరెస్ట్ అయ్యి బెయిల్ తీసుకున్న సందర్భం, అన్న ఉన్నాడు జైల్లో అని చెప్పి. ఇవాళ నాకన్నా ఎక్కువ బాగా ఉద్యమం చేసే వాళ్ళు ఉంటే బుక్ పట్టుకొని వచ్చి వాళ్ళు ఏమేం చేసి నేనేమేం చేసినంటే అక్కడ bonthu rammohan తక్కువ చేసిండా ఎక్కువ. bonthu rammohan ఇవాళ భావజాలంలో భాగంగా ఫ్లెక్సీలు కానీ, బ్యానర్లు కానీ, వాల్ రైటింగ్ కానీ అదొక పార్ట్, అదొక ఆర్ట్. దాని భావజాలాన్ని, ఉద్యమాన్ని ముందు తీసుకుపోవడానికి ఒక ఆత్మస్థైర్యాన్ని నింపుతానికి ఇవాళ ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క స్లోగను ఉద్యమ మేధావులతోటి, తెలంగాణ వాదులతోటి తీసి అది చేయడం ఒక కథ. ప్లస్ ఇక్కడ ఉద్యమంలో యాజిటేషన్స్ కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, రాత్రి రాత్రి కొంత కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలిపింది. కానీ దాంట్లో అంతకన్నా ఎక్కువ నాకన్నా ఎక్కువ చేసిన వాళ్ళు ఎవరు ఉంటే మాట్లాడితే ఇదే ఉంటుంది. ఇవాళ ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా నాతో మమేకమైన వాళ్ళు, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, ఇలా KCR గారు మొదటి ఇన్స్ట్రక్షన్ ఎవరికి ఇచ్చేది, ఎవరు మరి అట్లాంటి నిరసన కార్యక్రమాలు, యాజిటేషన్ కార్యక్రమాలు ఉండేది, ఇవన్నీ కూడా bonthu rammohan ఇప్పుడు ఇక్కడ మీకు చెప్తే రికార్డు కాదు. గూగుల్ ఓపెన్ చేస్తే ప్రతి దాంట్లో ప్రతి ఇన్సిడెంట్లో bonthu rammohan ఉండా లేదా తెలిసిపోద్ది. అది రికార్డెడ్ ఎవిడెన్స్. అది ఎవడో ఫ్యాషన్ కొరకు ఏ సన్నాసో మాట్లాడితే కాదు.